పరిపాలన చేతగాక తప్పుడు కేసులతోటి కాలక్షేపం చేస్తున్న టీడీపీ ప్రభుత్వం అధికార మదంతోటి విర్రవీగుతున్న వీరికి ప్రజలు సమయం వచ్చినప్పుడు తప్పకుండా తగు రీతిలో సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పిన మాజీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీమతి విడదల రజని.
కాలేజీలు వచ్చినాయి. మెడికల్ కాలేజీలో అక్రమాలు జరిగినాయని ఈ కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుంది. నిజంగా మెడికల్ కాలేజీల ఏర్పాట్లు అక్రమాలు జరిగాయా?
ఏమండి, మెడికల్ కాలేజ్లు మీరు చూసారు. మెడికల్ కాలేజ్ ఎందుకు ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో ఒక పెద్ద హాస్పిటల్ తేవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప ఆలోచన చేసి వందేళ్లకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఒక పదకొండే మనకు అందుబాటులో ఉన్నాయి. అలాంటిది ఒకేసారి ఐదేళ్లలో ఐదేళ్ల ఒక ఐదేళ్లకి పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తేవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల ఖర్చుతో వాటి వాటిని ఏర్పాటు చేయాలనే ఒక నిర్ణయానికి వచ్చి దాంట్లో మేము ఐదు ప్రారంభించాము. మిగతావి ప్రారంభించే దశ దాకా కూడా మేము పనులు పూర్తి చేశాము. ఇంకో ఇంకో ఇంకా ఇంకా మిగతావి కూడా కొన్ని పనులు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళు కూడా కొంచెం చిత్తశుద్ధి వాళ్ళకి గనక ఉండుంటే అవి కూడా అందుబాటులోకి వచ్చాయి. ఇవన్నీ కాదు, ఇవన్నీ వద్దని చెప్పి ఈ రోజు ప్రైవేటైజేషన్ అని ఎత్తుకున్నారు. ఏమంటే ప్రైవేటైజేషన్ అని చంద్రబాబు నాయుడు గారు ఎత్తుకున్నారో అవన్నీ ఏం చేశారు? ఇప్పుడు స్టార్టింగ్ రాగానే ఒక ఆర్డర్ ఇచ్చారు. ఒక్క ఇటుకరాయి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం దిగిపోయిన తర్వాత ఒక్క ఇటుకరాయి కూడా అటు నుంచి ఇటు వేసే పని లేదు, ఏ మెడికల్ కాలేజ్ డెవలప్ చేయాల్సిన పని లేదు, మనం ప్రైవేటైజేషన్ వెళ్తున్నాము, ఇవన్నీ అమ్మేద్దామని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. దాన్నే మళ్ళీ బహిరంగంగా వాళ్ళ ప్రొసీజర్ ఏదైతే ఉందో ఆ విధంగానే చెప్తూ చెప్తూ ప్రిపేర్ చేస్తూ వచ్చి ఇక ఇక్కడ మా మీద లేనిపోని నిందలు, మేము ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లే చేసినా లేవు లేవు అని అలాంటి గోబెల్స్ ప్రచారాలు పుట్టించి వీటిని అమ్మేయడానికి ఒక స్కెచ్ చేసి ఒక పెద్ద స్కామ్ కి తెరలేపారు. మేము చిత్తశుద్ధితో ఈ పదిహేడు మెడికల్ కాలేజ్ అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి గొప్ప ఆలోచన చేసి తీసుకొచ్చాము. దాంట్లో భాగంగా మా ప్రయత్నాలు అన్ని చేసాం, ఐదు ప్రారంభించాం, ప్రజలు అన్ని కూడా చూశారు. కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమం చేపట్టాము. ఏమని? ప్రైవేటైజేషన్ తప్పని, ప్రైవేటైజేషన్ చేస్తే రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది అని చెప్పి కోటి సంతకాలు తీసి చేయించి, అంటే ప్రజలే స్వచ్ఛందంగా ఈ యొక్క మేము ఒక కార్యక్రమాన్ని చేపడితే వాళ్ళు వచ్చి వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి దాన్ని విజయవంతం చేశారు. అవన్నీ విషయాలు కూడా గవర్నర్ గారికి చెప్పాము. గవర్నర్ గారు చూసి పాజిటివ్ గా స్పందించారు. అయినా కూడా ఈ చంద్రబాబు నాయుడు గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి ఇంత కూడా బుద్ధి రావట్లేదు. ప్రజలకు వీళ్ళు హాని చేస్తున్నారు, ప్రజలే తప్పు పడుతున్నారు. అయినా కూడా వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితిలో లేరు. టెండర్లు కూడా మీరు చూసారు, ఎవరు పార్టిసిపేట్ చేయలేదు. మరి ఎవరో పార్టిసిపేట్ చేశారన్నారు, మరి వాళ్ళు మేము వేయలేదు మాకు కాదని చెప్పి వాళ్ళే మాట్లాడినటువంటి పరిస్థితి. మేము ఒకటే చెప్తా ఉన్నాము, ప్రజలకు ఏది మంచో అది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతోనే ఐదేళ్లు జగనన్న పరిపాలన పరితపించారు. మీరు అన్నట్టుగా ఖచ్చితంగా నన్ను టార్గెట్ చేశారు.
మా కుటుంబాన్ని టార్గెట్ చేశారు. దాంట్లో భాగంగా మా మరిదిని జైలుకు పంపించారు. నా మీద కూడా సెవెంటీన్ ఏ పర్మిషన్ తీసుకున్నారు. ఎక్కడ లేని కేసులు, అసలు మేము ఎప్పుడు విని కూడా ఉండము. అలాంటి వాళ్ళే ఇంట్లో కూర్చొని తయారు చేస్తారో మరి ఎక్కడ తయారు చేస్తారో తెలియదు, కానీ ఎక్కడ లేని కథలు రాసుకొస్తారు. ఆ కథలోకి మా పేర్లు జత చేస్తారు. మా సిబ్బంది పేరు, మా ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద జత వాళ్ళని జత చేస్తారు. ఇక ఏదో కేసు కడతారు, కట్టి ఇక ఇబ్బంది పడు. ఏమంటే కాన్స్టిట్యున్సీలో తిరగద్దు, యాక్టివ్గా ఉండొద్దు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రిప్రజెంట్ చేయొద్దు. ఇది వీళ్ళు మమ్మల్ని రెడ్ బుక్ పేరుతో భయపెట్టాలని చూశారు. కానీ ఎవరు ఎక్కడ కూడా మా ధైర్యం చెడిపోలేదు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉండి మా పార్టీని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంక్లూడింగ్ జోగి రమేష్ అన్నని ఇంత సఫర్ చేశారు. మా అందరి ఎజెండా ఒకటే, మా అందరి ఆలోచన ఒకటే. మేము మళ్ళా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఇదే మా ముందున్నటువంటి ఎజెండా. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా పెట్టుకోండి. ఓ రోజు ఇబ్బంది పెడుతున్నారా పడతాం, కానీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకునే వరకు కూడా ఖచ్చితంగా మేము కృషి చేస్తాము. మేము ఎక్కడ కూడా.